హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back food area Telugu. ఈ ఛానల్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వినాయక చవితికి ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా అరిటాకులతో పూర్ణం కుడుములు చేసి నైవేద్యంగా సమర్పించుకుందామండి. ఈ కుడుములు మంచి ఫ్లేవర్ తో పాటు అద్భుతమైనటువంటి రుచితో చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చండి. అంత బాగుంటుంది ఈ కుడుములు. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు అదొక చిన్న మనవి, మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి 2 కప్పులు రాగి పిండి వేసుకోండి. రాగి పిండి మీరు ఇంట్లో ఆడిచ్చిన పిండి అయినా పర్లేదు, అంగట్లో పిండి అయినా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి 2 చిటికెలు సాల్ట్ వేసి ఈ విధంగా పిండికి మొత్తం సాల్ట్ పట్టే విధంగా కలుపుకోండి. ఈ పిండి కలుపుకునేటప్పుడే వేడి నీళ్లు సిద్ధం చేసి పెట్టుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా పోస్తూ ఏదైనా స్పూన్ తో గానీ గెరిటతో కానీ ఈ విధంగా బాగా కలుపుకోండి. చేతులతో మాత్రం కలుపుకోవద్దు, వేడి నీళ్లు పోసాం కదండి, వేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మాత్రమే కలుపుకోండి. నేను ఈ పిండి కలపడానికి సుమారు 300 మిల్లీగ్రాముల నీళ్లు వాడుతున్నానండి. చూడండి, ఈ విధంగా పోసుకుంటూ కాస్త చల్లారిన తర్వాత చేతులతో ఈ విధంగా బాగా కలుపుకోండి. చూడండి, నేను మొత్తం నీళ్లు ఇందులోకి వాడేసుకున్నాను. ఈ విధంగా నీళ్లు పోసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా పిండి ముద్దలా తయారు చేసుకొని మనం వేలు పెడితే ఈ విధంగా మెత్తగా దిగాలన్నట్టు, ఈ విధంగా దిగితే పర్ఫెక్ట్ గా పిండి రెడీ అయినట్టు. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఇందులోకి పూర్ణం తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి 100 గ్రాములు పుట్నాల పప్పు వేసి బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకున్న ఇందులోకి ఒక పెద్ద కొబ్బరికాయ ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. మీరు తురిమి కూడా వేసుకోవచ్చు. ఇందులోనే 100 గ్రాములు బెల్లం వేసుకోండి. 4-5 యాలక్కలు వేసుకోండి. వేసుకొని వీటిని కూడా కాస్త బరక బరకగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఒకటికొకటి కలిసి బరక బరకగా మిక్సీ పట్టుకోవాలన్నట్టు. దీన్ని కూడా ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాం. పక్కన పెట్టేసుకొని అరిటాకులు తీసుకున్నానండి. ఈ అరిటాకులు నేను మా టిఫిన్ బండి అరిటాకులు వాడుతున్నాను. మీకు అందుబాటులో లేకపోతే బయట మార్కెట్లో భోజనం అరిటాకులు అమ్ముతుంటారు, అవి కూడా తెచ్చి వాడుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఒక్కొక్క అరిటాకుగా తీసుకొని ఈ విధంగా నూనెని రాసుకోండి. రాసుకున్న తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న నిమ్మపండు సైజులో ముద్దలా చేసి ఇందులో పెట్టి ఈ విధంగా ఒత్తుకోండి.
రాగి పిండిని ఒక పెద్ద
ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇందులోకి ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పూర్ణం ఒక స్పూను మధ్యలో ఈ విధంగా వేసుకోండి. వేసుకొని ఈ విధంగా సర్దుకోండి. సర్దుకున్న తర్వాత నేను చూపిస్తున్న ఈ విధంగా అరిటాకుని మడుచుకోండి. మడుచుకొని ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఇలా తీసి ఈ విధంగా పక్కలు ఈ విధంగా మడిచేసుకోండి. పూర్ణం బయటికి రాకుండా ఉంటుందన్నట్టు ఈ విధంగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా ఇంకోటి తయారు చేసి చూపిస్తాను చూడండి. అరిటాకు ఈ విధంగా నూనెని రాసుకోండి. ఈ విధంగా రాసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మపండు సైజులో రాగి పిండి ముద్దను తీసి ఈ విధంగా ఒత్తుకోండి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న ఇదే విధంగా ఒత్తుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలన్నట్టు. ఇప్పుడు స్పూన్తో కానీ చేత్తో కానీ పూర్ణం మీకు ఎంత కావాలంటే అంత పెట్టి ఈ విధంగా మడుచుకోండి. బాగా పైన ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత దాన్ని అలాగే ఫోల్డ్ చేసుకొని నేను చూపిస్తున్న ఇదే విధంగా బాగా ఒత్తుకొని దీన్ని అలా వెనక్కి తీసుకొచ్చి పక్కలు మాత్రం మడుచుకోండి. పక్కలు మడుచుకుంటే పూర్ణం బయటికి రాదన్నట్టు. ఈ విధంగా అరిటాకుతో బాగా చుట్టేసుకోండి. చుట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా తయారు చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్ర పెట్టి అందులో నీళ్లు పోసి బాగా మరిగించుకోండి. మరిగించుకున్న తర్వాత పై ప్లేటు మాత్రం పెట్టుకొని అందులోకి ఈ మనం చుట్టి పెట్టుకున్న ఈ అరిటాకు కుడుములని ఈ విధంగా పేర్చుకోండి. పేర్చుకున్న తర్వాత మీకు డౌట్ రావచ్చండి, మొత్తం ఈ విధంగా పేరిస్తే ఉడుకుద్దా లేదని. ఖచ్చితంగా మొత్తం ఉడికిపోద్ది అన్నట్టు. మూత పెట్టి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోండి. చాలా బాగుంటుందండి అరిటాకు ఫ్లేవర్ తో ఈ కుడుములు. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూడండి, అద్భుతంగా మనకి అరిటాకు ఫ్లేవర్లతో అద్భుతమైనటువంటి పూర్ణ కుడుములు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకున్న తర్వాత మాత్రమే దీన్ని ఇలా ఓపెన్ చేసి చూడండి. చూడండి, బ్రహ్మాండంగా చాలా సాఫ్ట్ గా అద్భుతంగా మనకి ఈ అరిటాకు రాగి పిండి పూర్ణ కుడుములు రెడీ అయిందన్నట్టు. చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో, మంచి రుచితో సువాసనతో బలమైన ఆహారం అండి. ఇదే విధంగా మీరు ఈ వినాయక చవితికి మన గణనాథునికి నైవేద్యంగా ఈ అరిటాకు రాగి పిండి పూర్ణ కుడుములు మీరు మీ ఇంట్లో తయారు చేసి నైవేద్యంగా సమర్పించి ఆ గణనాథుని యొక్క కృపా కటాక్షములు ఎల్లవేళలా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.